ఎన్టీఆర్ జిల్లా నందిగామలో బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న వారిని పోలీసులు పట్టుకున్నారు. ఆరుగురు బాలుర్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కొంతమంది తమ బైక్ చోరీలకు పాల్పడ్డాయని ఫిర్యాదు చేయడంతో పోలీసులు పట్టుకున్నారు. వారి వద్ద నుండి పది బైక్లు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. మైనర్లు చెడు వ్యసనాలకు బానిసై చోరీలకు పాల్పడుతున్నారని ఏసీపీ రవికిరణ్ తెలిపారు.
More and more prevention preventive action in respect to crime. So మీరు కూడా ప్రజలందరూ కూడా చిన్న విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి locked house monitoring system L H M S అనే system, there is existing system which is not being utilized properly. So దయచేసి ప్రజలందరికీ విజ్ఞప్తి, ఎప్పుడైనా ఎక్కడికైనా ఇంట్లోంచి బయటికి వెళ్ళి ఒక రెండు మూడు రోజులు తిరుపతి వెళ్ళి ఇంట్లో ఖాళీగా ఉంచి తాళాలు వేసే క్రమంలో ఉంటే దయచేసి ఎల్హెచ్ఎంఎస్ అనే సిస్టమ్ని యూజ్ చేసుకోండి. ఇన్ which మేము వచ్చి మీ ఇంటిలోనే కెమెరాలు పెట్టి ఎవరైనా దొంగలు కానీ పడితే ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి వెంటనే వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకుంటే.